సెప్టెంబరు నెల వచ్చేసరికి తెలంగాణలో రాజకీయ పార్టీలు చాలా చురుగ్గా పత్రికా ప్రకటన చేస్తుంటాయి. పంతొమ్మిది వందల నలభై ఎనిమిది సెప్టెంబర్ పదిహేడున నిజాం హైదరాబాద్ సంస్థానం ఇండియన్ యూనియన్లో కలిసిపోయింది. అది జరిగి కూడా డెబ్భై ఏడు సంవత్సరాలైంది. ఈరోజు విముక్తి దినమా, విలీన దినమా, విద్రోహ దినమా అని తేల్చుకోవటానికి ఇంకా తెలంగాణ సమాజం కుస్తీలు పడుతూనే ఉంది. కేంద్రంలో బీజేపీ ప్రభుత్వం సెప్టెంబర్ పదిహేడున విముక్తి దినం నిర్వహించేందుకు రెండు వేల ఇరవై నాలుగు మార్చి పన్నెండున నోటిఫికేషన్ జారీ చేసింది. అయినా గందరగోళం ఆగలేదు. నిజాంను గద్దె దింపి ముస్లింలను ఓడించామని కొందరు సంబరాలు చేసుకుంటున్నారు. కాంగ్రెస్ వారు, కమ్యూనిస్టులు తమ తమ కోణాల్లో చరిత్రను చూసి విలీన దినమని, విద్రోహ దినమని వాదిస్తున్నారు. వీరి అందరి వాదనలో కొద్ది కొద్దిగా నిజం ఉన్నమాట నిజం, కానీ పూర్తి నిజం లేదు. నిజానికి గోల్కొండను పాలించిన ప్రభువులు చాలా బలహీనులు. వీరు ఎప్పుడూ పెద్ద పెద్ద యుద్ధాలు చేసి విజయం సాధించిన వారు కాదు. శత్రువులకు లంచాలు ఇచ్చి తప్పించుకుని తిరిగిన వారే. ఆంధ్ర ప్రాంతంలోని కొల్లూరు వజ్రపు గనుల నుంచి తవ్వి తీసిన వజ్రాల ద్వారా వచ్చిన సంపదను గోల్కొండ ప్రభువులు మహాబలాఢ్యులుగా కనిపించేవారు. నిజానికి వారు ప్రజలను కొంతమేర పీడించగలరు, కానీ అంతకంటే వారు శత్రువులను ఎదుర్కొనే సత్తా ఉన్నవారు కాదు. నిజానికి ప్రజల నుంచి పన్నులు వసూలు చేసే శక్తియుక్తులు లేక మరాఠాలకు పన్ను వసూలు చేసే బాధ్యతను అప్పగించిన విషయం కూడా మనకు తెలిసే. ఒక రకం అవుట్సోర్సింగ్, పన్నులు అవుట్సోర్సింగ్ చేశారు. మరాఠాల పన్ను వసూలు విధానాల పుణ్యమాని మనకు రావులు, దేశ్ముఖులు, చౌదరీలు దర్శనమిస్తారు. కొల్లూరు వజ్రపు గనుల్లో ముప్పై వేల మంది కూలీలు తవ్వకాలు చేసేవారంటే దీనిని బట్టి గనులు ఏం గనులలో ఏ మేరకు వజ్రాలు లభించేవో అర్థం చేసుకోవచ్చు. గోల్కొండ నవాబుకు వజ్రాలు అమ్మకం ద్వారా వచ్చే ఆదాయం తర్వాత ఎక్కువ ఆదాయం కళ్ళు అమ్మకాల ద్వారా వచ్చేది. గోల్కొండలో ఇరవై వేల మంది వేశ్యలు ఉండేవారని విదేశీ చరిత్రకారులు నమోదు చేశారు. దేశంలో మరే నగరంలోనూ లేనన్ని వేశ్యావాటికలు గోల్కొండ నగరంలో ఉండేవి. ఈ వేశ్యావాటికలు కళ్ళు విక్రయ కేంద్రాలుగా కూడా ఉండేవి. ఈ విషయాన్ని టర్నియర్ అనే టవెర్నియర్ అనే విదేశీ యాత్రికుడు అవగాహన ప్రకారం వేశ్యలు తమ లైసెన్సును కాపాడుకోవాలంటే తమ వద్దకు వచ్చిన విటుల చేత నిర్దేశించిన మేర కళ్ళు సారా తాగించాలి, ప్రభుత్వానికి పన్ను చెల్లించాలి. ప్రభుత్వమే ప్రతి వేశ్యావాటికను రాతపూర్వకంగా లైసెన్స్ ఇచ్చేది. దరోగా అనే అధికారి వేశ్యావాటికల పేర్లు, చిరునామాలు ఒక పుస్తకంలో నమోదు చేసేవారు. వేశ్యల ఇళ్ల ముందు నిలబడి విటులను ఆకర్షించేవారు. వేడుకల సందర్భాల్లో ఈ వేశ్యలు రాజభవనాల ముందు ఉచితంగా ఆడిపాడి ప్రజలను, పాలకులను అలరించేవారు. మొఘలు సైన్యం మాదిరిగా గోల్కొండకు సైన్యం ఉండేది కాదు. ఇరుగు పొరుగు రాజులు దాడి చేస్తే రాజ్యాన్ని రక్షించడానికి రిజర్వ్ సైన్యం అంటూ గోల్కొండకు ఏది ఉండేది కాదు. గోల్కొండ పాలకులు తమ బంధువర్గంలోని సర్దారులు తిరుగుబాటు చేస్తారని భయపడి ఫ్రెంచి వారికో బ్రిటిషు వారికో రక్షణను తమ రక్షణను అవుట్సోర్స్ చేసేవాడు. వారికి భరణంగా నజరానాలు చెల్లించిన విషయం కూడా మనకు తెలిసిందే. రాయలసీమ ఆంధ్ర జిల్లాలను ఆ విధంగానే గోల్కొండ పాలకులు లీజుకైనా ఇచ్చేశారు, లేక అమ్మేశారు. అబు అబూ హుస్సేన్ అనే పాలకుడు వేట సమయంలో కనిపించిన యాదవ కన్య లేక గొల్ల అమ్మాయిని తెచ్చుకున్నాడు. ఆమె తల్లిదండ్రులకు కొన్ని గ్రామాలను దానంగా ఇచ్చేశాడు. రాజు లేనప్పుడు రాణి ఆ గొల్ల యువతను చెట్టుకు కట్టేసి నూనె పోసి తగలబెట్టించినట్లు డెన్నిస్ కిన్కైడ్ కిన్కైడ్ గ్రంథస్థం చేశారు. కొండ ప్రాంతపు ప్రజలతో నిండిన డెబ్భై వేల మంది శివాజీ ఆశ్విక దళం గోల్కొండ రాజ్యంలో యథేచ్ఛగా దోపిడీలు చేసేది. తన రాజ్యం నుంచి ఏడు వందల మైళ్ళ దూరం వరకు గోల్కొండ సైన్యం ఉందన్న బెదురు లేకుండా విహారం చేసేది. పదహారు వందల డెబ్భై ఎనిమిదిలో శివాజీ తీసుకెళ్లిన బంగారు, వజ్రాలు, ఎమరాల్డ్స్, రూబీలు, కోరల్స్ విలువ అనంతమైనవని చరిత్రకారులు చెబుతారు. ఇది ఎవరి సొమ్ము వేరుగా చెప్పనవసరం లేదు, ఎవరి ఊహకు వారి కుదిరేయాలి. అటువంటి గోల్కొండ పాలకులకు వారసులైన నిజాం ఆయన ప్రాంతాన్ని భారత యూనియన్లో కలుపుకోవడం విలీనమా, విముక్తియా, విద్రోహమా ఇంకా అనే విషయంపై ఇంకా డెబ్భై ఏడు సంవత్సరాలుగా చర్చించుకోవటం కొందరికైనా వినోదం కల్పిస్తుంది. తెలంగాణ అస్మితను గౌరవిస్తూ తెలంగాణ ప్రజల విజ్ఞతకు జేజేలు పలుకుతూ ఇంతకంటే ప్రాధాన్యత గల అంశాలను చర్చించడం మెరుగ్గా ఉంటుంది. నిజానికి ఈ సలహా నాకు కూడా వర్తిస్తుంది. ప్రజలకు సమాచారం అందించాల్సిన బాధ్యత గుర్తించి ఈ సమాచారం ప్రజల ఎరికలో ఉంచుతున్నాను. అంతకంటే మరే ఉద్దేశ్యము లేదు.